Sairam. Good morning to all. Clean Parthi గ్రీన్ Parthi అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా మిత్రాస్ ఫౌండేషన్కు, పుర ప్రజలందరకు పుర ప్రజలందరకు నా ధన్యవాదాలు. సింపుల్గా రెండు మాటల్లో చెప్పాలంటే, వసుదైక కుటుంబం అనేటువంటి విషయంలో దేవాలయాన్ని మనం ఒక పూజ గదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మనం పర్తిని కూడా అంత శుభ్రంగా ఉంచుకోవాలన్నది నా కాన్సెప్ట్. సో ఈరోజు ఈ ఇనిషియేటివ్ దిశగా మనం ఈరోజు ఒక ముందడుగేద్దాం. ప్లా అంటే పూర్తిగా ప్లాస్టిక్ మనం ఎంత పూర్తిగా వన్ టైం యూజ్ ప్లాస్టిక్ని ఎంత తక్కువగా మనం యూజ్ చేస్తే, జీరోకి మనం తీసుకెళ్ళగలిగితే అప్పుడు మనం క్లీన్ పర్తి వైపు మనం అడుగులేయచ్చు. ముఖ్యంగా నేను వచ్చి ఒక ఇరవై రోజులు అవుతుంది. నేను వచ్చిన గమనించిన విషయం ఏంటంటే అండి, ఎక్కువగా ప్లాస్టిక్ యూజ్ ఓకే ఎక్కువగా ప్లాస్టిక్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ ఎక్కువగా ఉండడం వల్లే చెత్త వివిధ ప్రాంతాల్లో వేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో ప్లాస్టిక్ వాడటం లేదనుకోండి, వాళ్ళు ఒక డస్ట్బిన్ యూజ్ చేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చిన చెత్తను మొత్తం ఒక దగ్గర ఉంచుకుని మరుసటి రోజు మన కార్మికులకు ఇస్తారు. ఇలా కాకుండా వాళ్ళు రెగ్యులర్గా ప్లాస్టిక్ని యూజ్ చేయడం వల్ల ప్రతి గంటకు ఒక ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేయడం, పడేయడం, ప్యాక్ చేయడం, పడేయడం, ఇలాగే డే మొత్తం. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా చూడండి, ప్లాస్టిక్ కవర్స్లోనే చెత్త ఉంటుంది తప్ప చెత్త విడిగా ఎక్కడా కనిపించడం లేదు. సో సిన్సియర్గా నా రిక్వెస్ట్, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, please don't use single use plastic, please. చెత్తను కూడా మనం తడి చెత్త, పొడి చెత్తగా విరివిగా వేడి చేసి మన కార్మికులకు మీరు అందించండి. ఏ సమస్యలున్నా మీరు నేరుగా కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మిత్రాస్ ఫౌండేషన్కు, పుర ప్రజలకు, ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
Now I request Professor Vice Pro Vice Chancellor Madhu Sir, Mahe Campus, to few to speak few words about.
So Sairam to everyone, uh, respected Municipal Commissioner sir, and all the